Welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఉల్లిగడ్డ ఎగ్ కర్రీ ఎలా చేయాలని మనం వీడియోలో చూద్దాం. ఉల్లిగడ్డ ఎగ్గు రెండు కలిపి వండితే చాలా బాగుంటుంది. ఇందులో టమాటా కూడా ఏమీ అవసరం లేదు. నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఆరు ఉల్లిగడ్డలు తీసుకున్నా, నాలుగు ఎగ్స్ ఆల్రెడీ నేను బాయిల్ చేసుకున్నాను అనమాట. మనకి ఫాస్ట్ కూడా అయిపోతుంది అనమాట. అట అటు బాయిల్ చేసుకుంటే ఇది కట్ చేసుకొని తయారు చేసుకుంటే మనకి కర్రీ కూడా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నేను వీటిని చిన్న చిన్నవి ఎంత వీలైతే అంత చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి నేను బాండ్లు కూడా పెట్టేసుకున్నా. బాండ్లు వేడైంది. ఇప్పుడు మనం ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఈ గరిటె నిండా ఒక్క గరిటె ఆయిల్ తీసుకున్నా. ఇది మనకు వేడైన దాకా ఒక ఒక్క నిమిషం అయితే మనకు వేడైపోతుంది. చూడండి, చెక్క, సాజీర, లవంగాలు, మిరియాలు వేసేసుకున్నాం. కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. పట్టడేసి ఒక గింజలు కూడా మనకు వేడైపోయింది. కట్ చేసుకున్న ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకున్నాం. మనకి మంచిగా ఫ్రై చేసుకున్నాం. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాను చక్కగా. ఇందులో మనం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ కానీ వేసినట్లయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. మన కలర్ మారేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకున్నాం. మనకి ఉల్లిగడ్డ కూడా మనకి కొంచెం బ్రౌన్ కలరు వస్తే చాలు. మనకి హైలోనే స్టవ్ చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను సాల్ట్ అయితే వేసాను. ఒక్కసారిగా మనం వేసినట్లయితే ఎక్కువైపోతే మనం తగ్గించుకోవడానికి కావదు. మొత్తం కలర్ అంతా మారిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి కలర్ చూడండి, ఉల్లిగడ్డ కలర్ మొత్తం మారిపోయింది. ఇందులో ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి పచ్చివాసన పోయేంత వరకు మనం ఒక ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేస్తే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి పచ్చి పచ్చివాసన పోవడానికి మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. ఇందులో ఇప్పుడు నేను పసుపు వేసుకుంటున్నా, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నా. పచ్చి పసుపు కూడా వేసినాక ఇది కూడా ఒక నిమిషం అయిందాక మనం ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లము వెల్లుల్లి పేస్ట్ రెండు వేసుకున్న తర్వాత ఎప్పుడైనా మనం సిమ్ చేసుకోవాలి, హైలో ఉంచుకోవద్దు, అడుగంటుకుంటుంది అనమాట.
ఇందులో ఒక స్పూను కారం వేసుకుంటున్నా, ఇంకొక పావు స్పూన్ కారం సరిపోతుంది. మనకి ఉల్లిగడ్డలు కాబట్టి మనకి తీగ అనిపిస్తుంది. తీగ ఉండకుండా ఉండాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాను అనమాట. ఒక పావు స్పూను, ఒక స్పూనే సరిపోతుంది, కానీ ఒక పావు స్పూన్ కారం వేసాను. ఉప్పు కారం చక్కగా పట్టేసింది అనమాట. కారం చూడండి ఎంత చక్కగా, ఎలాగైనా మనం వేసుకొని తినొచ్చు. కానీ ఇంకొంచెం వాటర్ ఇద్దాం. ఒక నాలుగు స్పూన్లు వాటర్ వేస్తాను, సరిపోతుంది. వేసుకొని చిన్న కడాయి పెట్టుకున్నా. ఎందుకంటే ఈ కడాయి మనము ఎగ్గుని ఉడకబెట్టుకున్నా. ఇందులో ఒక టీ స్పూన్ నిండా ఆయిల్ తీసుకున్నాను అనమాట. అంటే మొత్తం బాండ్లకు అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నా. ఎగ్ని నాలుగు ఎగ్స్ తీసుకున్నా నేను, కానీ అది ఉడకబెట్టేసరికి రెండు ఎగ్స్ ఖరాబ్ అయినాయి, రెండు ఎగ్స్ బాగున్నాయి అనమాట. ఇందులో సాల్ట్ వేసుకున్నా. నేనైతే ఫస్ట్ కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెము సాల్ట్ వేస్తున్నా. కానీ ఇలా ఎగ్ని ఇలా ఫ్రై చేసుకొని మనం ఆయిల్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం గంటి పెట్టి కలపకుండా ఇలా మొత్తం మనం ఇలా ఎగ్ మొత్తం చక్కగా ఫ్రై, లైట్గా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకున్నాం. ఎక్కువగా ఫ్రై అయినా కూడా అది గట్టిగా ఉంటుంది అనమాట. చాలు, ఇలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకునేసి బంద్ చేసుకున్న స్టవ్ ఇది ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఆయిల్ కూడా ఒక్క గరిటె ఆయిల్తోనే నేను ఫ్రై చేశాను అనమాట. చక్కగా అయింది, ఆయిల్ లేదు, బాగుంది. ఇంక నేను ఇందులో గరం మసాలా మాత్రం ఏది వేయను. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఎగ్గుని ఇందులో వేసేసుకున్నాం. గరం మసాలా ఇంకా మనం ఏది అవసరం లేదు. ఫస్ట్ నేను రెండు లవంగాలు, చెక్క, మొగ్గ, సాజిరా అవన్నీ వేసాను కదా, సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసుకుందాం. ఎగ్ కర్రీ మనకు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఒక్క ఉల్లిగడ్డ ఎగ్ తోటి. ఇంట్లో మనకి ఏమి లేకపోయినా సరే కూరగాయలు లేని టైంలో ఇలా ఒక రెండు ఎగ్స్ కానీ నాలుగు ఎగ్స్ కానీ ఒక ఉల్లిగడ్డలు ఉంటే చాలు. సింపుల్గా ఒక ఐదు నిమిషాలు ఇలా తయారు చేసుకొని వేడి వేడి అన్నంలోకి తినేయచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.